నెల్లూరు నగరంలోని నేటి ఉదయం వీఆర్సీ మైదానం నుండి అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఆర్గాన్ డొనేషన్ వరల్డ్ డే సందర్భంగా జీవన్దాన్ భారీ బహిరంగ ర్యాలీని Apollo hospitals, KIMS hospital, Medicover hospital సంయుక్తంగా విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కలెక్టర్ కమిషనర్ డాక్టర్ రాంబాబు, డిఎంహెచ్ఓ, ఇతర అధికారులు హాజరవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో వరల్డ్ ఆర్గాన్ డే సందర్భంగా ప్రజలకు అవయవ దానం చేయటం వల్ల ఒక మనిషి మరణించిన అనంతరం కూడా జీవించి ఉండే అవకాశం కలిగే ప్రక్రియ అవయవ దానమని పలు విషయాల గురించి ప్రజలకు అవగాహన కలిగించే క్రమంలో తెలియజేసే కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో నగరంలోని నెల్లూరు అపోలో హాస్పిటల్ డాక్టర్ శ్రీరామ్ సతీష్ మరియు ఇతర నగరంలోని హాస్పిటల్స్ ప్రముఖ డాక్టర్లు, వైద్య సిబ్బంది, వైద్య విద్యార్థులు తదితరులు పాల్గొని వీఆర్సీ మైదానం నుండి కస్తూరుబా కళాక్షేత్రము వరకు ర్యాలీని విజయవంతంగా కొనసాగించారు.
నమస్కారం. నేను doctor K Rambabu, professor of medicine మరియు director, Visakha Institute of Medical Sciences, Jeevandan organ transplantation state incharge for the Andhra Pradesh.
Start అయిపోయింది, వచ్చేసాను.
ఈరోజు నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే సందర్భంగా భారత ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు అంగదాన్ జనజాగృత అభియాన్ అనే వారిని స్లోగన్ వారు ఇవ్వడం జరిగింది. ఆ థీమ్ ప్రకారంగా మనము ప్రతి ఒక్క జిల్లా లోపల మనము ఈ రకమైనటువంటి కార్యక్రమాలు ప్రజల లోపల చైతన్యం నింపి అవయవదానంపై అవగాహన పెంపొందించడానికి ఈ సదస్సులను ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రముఖ హాస్పిటల్స్ అపోలో, మెడికవర్, నారాయణ, కిమ్స్, అదేవిధంగా గవర్నమెంట్ ఏసీఎస్ఆర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జీవన్ దాన్ అవగాహన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ వైద్యులు, డాక్టర్స్, వివిధ హాస్పిటల్స్ చెందినటువంటి డాక్టర్స్, అదేవిధంగా పుర ప్రముఖులు అందరూ కూడా ఈ నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే వాకథాన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనకి ఇప్పటికే రక్తదానం చేయండి, మరోసారి జన్మించండి అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని అంటున్నారు. అట్లానే ఈ విధంగా రక్తదానం అనేటువంటిది బాగా ప్రాచుర్యం పొందింది. కానీ ఆర్గాన్ డొనేషన్ అనేటువంటిది అవగాహన రాహిత్యం వల్ల కావచ్చు, వివిధ కారణాల వల్ల కావచ్చు, అదంతగా ప్రాచుర్యం పొందలేదు. దాన్ని ఇంకా ఇప్పుడు మన state incharge national organ donation day వారు చెప్పినట్టుగా పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ మాత్రమే మనకి ఇప్పుడు ఆర్గాన్ డొనేషన్ అనేటువంటి జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ ఆర్గాన్ డొనేషన్ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి అందరూ కూడా అవగాహన పెంచుకొని నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే ఈ క్యాంపెయిన్ యొక్క విశిష్టతను గుర్తించి ఆర్గాన్ డొనేషన్ కి అందరూ కూడా వారి వంతుగా వారు సహకరించాలని చెప్పి.
నేషనల్ ఆర్గాన్ డే సందర్భంగా జీవన్ దాన్ డాక్టర్ రాంబాబు గారు ఆ, ఈ ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేసిన దానికి ఫస్ట్ డాక్టర్ రాంబాబు గారికి మా హాస్పిటల్స్ అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. అన్ని హాస్పిటల్స్ ఒకటే ప్లాట్ఫామ్కి రావాలనేసి అపోలో హాస్పిటల్, కిమ్స్ డైరెక్టర్ డాక్టర్ సతీష్ గారు ఉన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ మేడం doctor Bharati గారు అండ్ డాక్టర్ మాధవి గారు అండ్ డాక్టర్ దొరసానమ్మ మేడం నారాయణ మెడికల్ కాలేజ్ నుంచి, మెడికవర్ హాస్పిటల్ మిస్టర్ రంజిత్ గారు, అందరూ ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి నేషనల్ ఆర్గాన్ డేకి చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గత పది సంవత్సరాల నుంచి నెల్లూరులో ట్రాన్స్ప్లాంటేషన్స్ రెగ్యులర్ గా జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత కొంచెం డౌన్ అయినా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అన్ని హాస్పిటల్స్ రెగ్యులర్ గా జరుగుతుంది. ఈ ఈసారి ప్రత్యేకత ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఇంక్లూడ్ చేసిన దానికి డెఫినెట్ గా జీవన్ దానికి మేము అభినందనలు తెలుపుకుంటున్నాము అన్ని హాస్పిటల్స్ తరపున. ఈ ప్రోగ్రామ్ కి వాకథాన్ చేసే దానికి మేము ప్రత్యేకంగా మున్సిపల్ కమిషనర్ గారు నందన్ గారిని వాకథానికి రమ్మని చెప్పాము. Sir, very very like sincere thanks sir from all our hospitals. వాకథానికి ఈ బిజీ షెడ్యూల్లో కూడా నందన్ సార్ వచ్చారు. ఈ మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఈ organ donation government hospital A C S R medical college కూడా కాంట్రిబ్యూట్ అయితే నెల్లూరులోనే నాలుగు హాస్పిటల్ ఆర్గన్ ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు కాబట్టి పేషెంట్స్ చెన్నైకి, హైదరాబాద్కి, వేరే హాస్పిటల్, వేరే నగరాలకు పోయేది తగ్గిపోద్ది. అంటే ఏ ఏ ఊరు వాళ్ళు అక్కడ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఒకటి అకామిడేషన్ కానీ economical everything we can save. అన్ని హాస్పిటల్ పొటెంట్గా ఉన్నాయి కాబట్టి ఈ- ఈ ఆర్గాన్ డొనేషన్ గవర్నమెంట్ హాస్పిటల్ సహకారంతో ఇంకా నెక్స్ట్ ఇయర్కి డబుల్ కావాలని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much, sir.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.